Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే 20,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికలు కూడా ఇదే వార్త రావడం జరిగింది. సో మనకు నెలాఖరులోగా విడుదల, 55,000 ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సెక్రటేరియట్లో మంత్రి దామోదర చిట్చాట్ అంటూ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి 20,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ రాబోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తం రాష్ట్రంలో 55,000 ఉద్యోగ ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఈ నెలాఖరులోగా దాదాపు 15 నుంచి 20,000 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కానున్నాయంటూ మంత్రి పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించి అయితే అన్ని దినపత్రికలు కూడా ఈ నెలాఖరులోగా 15 నుంచి 20,000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నాయి. అదేవిధంగా గత 7 నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలని నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వివిధ ప్రభుత్వ శాఖల్లో వేలలో భర్తీ కానున్న పోస్టులు అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికలు కూడా ఈ వార్త అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు రాబో నోటిఫికేషన్ సంబంధించి కూడా కొంత వివరాలు చూసుకుంటే రాష్ట్రంలో గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన ప్రభుత్వ జాబ్ నోటిఫికేషన్లు ఇక ఒక్కొక్కటిగా రిలీజ్ కానున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనున్నదంటూ కూడా చూసుకోవచ్చు. దీంతో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుతో పాటు పోలీసు మరియు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు వెలువడనున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. అయితే ఎప్పుడు ఏ పరీక్షలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వనున్నదంటూ వార్త చూసుకోవచ్చు. ఇందుకోసం మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్టు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం 2024-25 కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం 20 నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రణాళిక వేసింది. అయితే సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1 నాటి తీర్పు తర్వాత షెడ్యూల్డ్ కులాల ఎస్సీ ఉపవర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త జాబ్ నోటిఫికేషన్ నిలిపివేయనున్నట్టు కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో దీని కారణంగా మనకు గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అయితే కొంత పెండింగ్ పడిందని చెప్పుకోవచ్చు. సో మనకు ఈ నేపథ్యంలో 2024 ఆగస్టు నుంచి కొత్త నోటిఫికేషన్లు జారీ కాలేదు. అయితే 2024 సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ చేసిన నోటిఫికేషన్లు అన్నీ ఆగిపోయాయి. ప్రతి పరీక్ష నిర్వహణకు అటు ఆల్ ఇండియాతో పాటు ఇతర పరీక్షలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ చేయాల్సి ఉంటుందంటూ చూసుకోవచ్చు. పైగా ఈ 7-8 నెలల కాలంలో కొన్ని శాఖల్లో రిటైర్మెంట్స్ కూడా పెరిగాయి. దీంతో మరోసారి ఖాళీల సంఖ్యను తీసుకొని అప్డేట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నదంటూ చూసుకోవచ్చు. ఈ నెలాఖరులోకి అయితే 2 నోటిఫికేషన్ రాబోతున్నాయి. మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు రాబోతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెలాఖరులోగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. అదేవిధంగా ఆర్టీసీలో కూడా 3,000కు పైగా భర్తీకి ప్రభుత్వం అయితే అనుమతి వచ్చినట్టు మనకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా వెల్లడించడం జరిగింది. సో కాక మిగిలిన శాఖల నుంచి కూడా ఖాళీలపై స్పష్టత రావాల్సి ఉంది.
జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లో పోలీస్ రిక్రూట్మెంటు, అదేవిధంగా మేలో గ్రూప్ 2 సర్వీసెస్కి సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా జూలైలో రావాల్సి ఉన్నది. మరి ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా షెడ్యూల్ చేయగా ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. అదేవిధంగా గురుకుల ఉద్యోగాలు, సింగరేణి కాలేజెస్, ఇంజనీరింగ్ పోస్టులు వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అన్నీ కూడా నిలిచిపోవడం జరిగింది. సో వీటన్నిటిపై ప్రభుత్వం మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయనున్నదంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు ఎస్సీ వర్గీకరణ ప్రకారం రోస్టర్స్ ఫిక్స్ చేసి నోటిఫికేషన్ ఇవ్వనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే అనుమతించిన విషయం మనకు తెలిసిందే. వీటికి సంబంధించి కూడా మరింత అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. నేడు సిఎల్పి కీలక భేటీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీంట్లో ప్రధానంగా అయితే మనకు రాబో ఉద్యోగాలకు సంబంధించి నేడు ఉద్యోగ ఖాళీలపై మీటింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు సిఎల్పి మీటింగ్లో ఎస్సీ వర్గీకరణ అంశం పరిష్కారమయ్యే వరకు జాబ్ నోటిఫికేషన్స్ ఇవ్వబోమని చెప్పామని మంత్రి గుర్తు చేయడం జరిగింది. సో ఇప్పుడు అన్ని శాఖల్లో ఉద్యోగ ఖాళీల వివరాలు సేకరించి పెద్ద సంఖ్యలో పోస్టులను భర్తీ చేస్తామంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో వాటన్నిటికీ వర్గీకరణ వర్తిస్తుందని తెలపడం జరిగింది. సో జీవో నెంబర్ 29 ప్రకారం రోస్టర్ పాయింట్స్ కేటాయింపు కూడా ఉంటుంది. సో మొత్తానికి మనకు ఈరోజు సిఎల్పి మీటింగ్ ఉంది. సిఎల్పి మీటింగ్లో మనకు నేడు ఉద్యోగ ఖాళీలపై మీటింగ్ అంటూ ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ముందు ముందు చాలా నోటిఫికేషన్లకు సంబంధించి అప్డేట్ సమాచారం రాబోతుంది. సో నిరుద్యోగులు ఈ రోజు నుంచి కూడా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఏదో ఒక జాబ్ మీకు వచ్చే అవకాశం ఉంది. సో మరికొన్ని వివరాలు చూసుకుంటే అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఏబీసీ గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన చట్టం, జీవో విడుదల చేసిన ప్రభుత్వం, వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా రికార్డు అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగం కూడా అడిగే అవకాశం ఉంటుంది. మనకు తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషలో గెజిట్, తొలి కాపీని సీఎంకు అందజేసిన మంత్రులు అంటూ చూసుకోవచ్చు. సో మనకు మొత్తానికైతే 3 దశాబ్దాల సమస్యకు పరిష్కారం అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏప్రిల్ 14 తారీఖున జీవో జారీ చేయడంతో ఇదైతే చట్టంగా మారింది. సో మనకు ఇందులో ఎస్సీ వర్గీకరణలో group A, group B, group C 3 గ్రూపులుగా అయితే విభజించడం జరిగింది. సో మనకు గ్రూప్ ఏకి 1% రిజర్వేషను, గ్రూప్ బికి 9%, గ్రూప్ సికి 5% రిజర్వేషన్స్ అయితే కేటాయించడం జరిగింది. సో ఇది మనకు మొత్తానికి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో మనకు ఉద్యోగాల భర్తీకి అయితే మార్గం సుగమమని చెప్పుకోవచ్చు. సో మరి వీటికి సంబంధించిన మరికొన్ని వివరాలు కూడా ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేటి నుంచి టెట్ దరఖాస్తులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఈ నెల 30 వరకు అప్లైకి అవకాశం ఉంది. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2025 TG TET దరఖాస్తుల ప్రక్రియ అయితే మంగళవారం నుంచి ప్రారంభం కానున్నది. ఈ నెల 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతున్నది. ఒక్క పేపర్కు 750 రూపాయలు, రెండు పేపర్లకు కలిపి 1000 రూపాయలు ఫీజు అయితే పెట్టడం జరిగింది. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ కోసం అయితే ఈరోజు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే రిలీజ్ చేయబోతుంది. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ రాగానే మీకు క్లియర్గా వీడియో చేసి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎగ్జామ్స్ వచ్చి జూన్ 15 నుంచి జూన్ 30 వరకు అయితే ఆన్లైన్లో కండక్ట్ చేయనున్నది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా TET ఫీజు తగ్గించాల్సిందే అంటూ వార్త చూసుకోవచ్చు. ఎన్నికల ముందు తగ్గిస్తామన్న హామీ నిలబెట్టుకోవాలంటున్న నిరుద్యోగులు, ఆ ఫీజు అంతే ఉంటుంది, ఆన్లైన్ వల్లే పెంచాల్సి వచ్చిందన్న విద్యాశాఖ అంటూ స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు 200 ఉండేది, దాన్ని 1000 రూపాయలకు పెంచడంతో కొంత నిరుద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఒకేసారి ఇంత భారీ స్థాయిలో పెంచడంతో కొంత నిరుద్యోగులు అయితే ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో మనకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET ఫీజు తగ్గించాలని, అదేవిధంగా నిరుద్యోగుల నుంచి డిమాండ్ పెరుగుతుందంటూ చూసుకోవచ్చు. ఒక పేపర్కు 750, రెండు పేపర్లు కలిపి 1000 రూపాయలుగా ఉన్న ఫీజును తగ్గించాలని ఇప్పటికే పలువురు విద్యాశాఖ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో దీనిపైన విద్యాశాఖ క్లారిటీ ఇస్తూ ఆన్లైన్ పరీక్ష విధానం వల్లనే ఫీజులు పెంచాల్సి ఉంది, సో దాన్ని తగ్గించలేమంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రాజీవ్ యువ వికాసానికి 16 లక్షల దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాజీవ్ యువ వికాసం పథకానికి అనూహ్య స్పందన వచ్చింది. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో 6,000 కోట్ల భారీ బడ్జెట్ కేటాయిస్తూ 4 లక్షల మందికి సాయం అందించేలా మార్చి 17 నుంచి దరఖాస్తు అయితే స్వీకరించడం జరిగింది. సో ఈ నెల 14 రాత్రి 11:59 వరకు కూడా దరఖాస్తు అయితే తీసుకోవడం జరిగింది. దీంతో మనకు రాత్రి 10 గంటల వరకే 16 లక్షల దరఖాస్తు వచ్చినట్టు పేర్కొనడం జరిగింది. సో మనకు నైట్ వరకు కూడా కొన్ని దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మరికొన్ని పెరిగే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మరి గడువు పెంచాలంటూ కూడా పలువురు అయితే కోరడం జరిగింది. సో దీనిపైన మరి ఏదైనా అప్డేట్ ఉంటే ఈరోజు అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా గ్రూప్ 1 ఫలితాలు పెద్ద కుంభకోణం అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రిలిమ్స్ మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్ల స్కామ్పై బండి సంజయ్ సిబిఐతో ఎంక్వైరీ చేయించాలంటూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మరి గ్రూప్ 1కి సంబంధించి అయితే ప్రతిరోజు కొంత వివాదాస్పదమైన వార్తలు రావడం జరుగుతుంది. సో దీనిపైన టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వం కూడా కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలి. మరి ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్ల ఉద్దేశం ఏంటనేది కూడా కొంత చెప్పే ప్రయత్నం జరగాలి. యూపీఎస్సీ లాంటి పరీక్షలకే మనకు ప్రిలిమ్స్ మెయిన్స్కు ఒకే హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. మరి అలాంటప్పుడు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించి వేర్వేరు హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం ఉద్దేశం ఏంటంటూ కొంత అనుమానాలు అయితే రేకెత్తిస్తుంది. సో గ్రూప్ 1 ఫలితాలు దేశంలోనే పెద్ద కుంభకోణం అంటూ హుజురాబాద్ ఎమ్మెల్యే పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు ప్రిలిమ్స్ ఒక హాల్ టికెట్, మెయిన్స్కు మరో హాల్ టికెట్ ఇవ్వడం దేశ చరిత్రలోనే లేదంటూ వారైతే ఆరోపించడం జరుగుతుంది. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా 21,093 మంది పరీక్షలు రాస్తే 21,103 మంది ఫలితాలు ఎలా ఇచ్చారంటూ వారైతే ప్రశ్నించడం జరిగింది. సో మరి 10,000 మంది పరీక్షలు రాసిన కేంద్రాల్లో కేవలం 69 మందికే ఉద్యోగాలు వచ్చాయంటూ, అదేవిధంగా 1,494 మంది మహిళలు పరీక్షలు రాసిన 18 మరియు 19 కేంద్రాల్లో మాత్రం 74 మందికి ఉద్యోగాలు వచ్చాయంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది.
సో అదేవిధంగా కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ కోడలికి 206వ ర్యాంకు వచ్చింది. సో మనకి ఎస్టీల్లో ఆమెకు మొదటి ర్యాంక్ అంటూ కూడా వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో అదే 19వ నెంబర్ సెంటర్లోనే పరీక్ష రాసిందంటూ కూడా వారైతే ఆరోపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేయించాలంటూ కూడా పలువురు అయితే కోరడం జరుగుతుంది. సో దీనిపైన మరింత వివరణ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రభుత్వం కానీ టీజీపీఎస్సీ కానీ కొంత వివరణ ఇస్తే కానీ అనుమానాలు అయితే నివృత్తి అయ్యే అవకాశం లేదు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం అంటూ వార్త చూసుకోవచ్చు. అందుకోసమే భూభారతి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాల ఎంపిక అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భూభారతి లోగోను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భూభారతి యొక్క లోగోను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే భూభారతికి సంబంధించి ఏప్రిల్ 14వ తారీఖున లాంచ్ చేయడం జరిగింది. సో దీన్ని పూర్తి స్థాయిలో జూన్ 2వ తారీఖున అమల్లోకి తేవడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాలు అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇక కొలువుల జాతర నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టులకు భర్తీకి అవకాశం అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పటికే మీకు అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేశాను. మనకు అమల్లోకి ఎస్సీ వర్గీకరణ అమలు తేదీగా ఏప్రిల్ 14 అంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మనకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసిన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగానే కొత్త వాయిదా పడింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ చట్టం అమల్లోకి రావడంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ ఊపందుకుందంటూ వార్త చూసుకోవచ్చు. సో దీంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టనుందంటూ కూడా చూసుకోవచ్చు. 2-3 రోజుల్లో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారంటూ చూసుకోవచ్చు. కనీసం 20,000 ఉద్యోగాల భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం అయితే ఉందంటూ చూసుకోవచ్చు. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు 10,000 వరకు పోస్టులు ఉన్నాయి. అయితే వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మాసిస్టులు కలిపి దాదాపు 5,000 ఖాళీలు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఇంజనీరింగ్ విభాగంలోనూ 2-3 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అదేవిధంగా కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్ కూడా చేరినట్టు తెలిసింది. సో మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం అయితే గుర్తిస్తుందంటూ చూసుకోవచ్చు. గురుకుల మరియు ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు కూడా భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాలు దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా మారాయంటూ చూసుకోవచ్చు. గ్రూప్ 4 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలున్నట్టు ప్రభుత్వ వర్గాలు అయితే అంచనా వేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన మ్యాక్సిమం వివరాలు అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇంకా ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్పేస్లోకి మహిళా బృందం అంటూ వార్త చూసుకోవచ్చు. బ్లూ ఆరిజిన్ రాకెట్ న్యూ షెపర్డ్లో 6 మహిళల ప్రయాణం అంటూ చూసుకోవచ్చు.
కర్మన్ రేఖ దాటి రోదస్లోకి కొన్ని క్షణాల పాటు భారరహిత స్థితి అంటూ చూసుకోవచ్చు. 11 నిమిషాల్లోనే స్పేస్ టూర్ కంప్లీటు, పారాచూట్ల సహాయంతో క్యాప్సూల్స్లో భూమిపైకి అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. సో మనకు అమెజాన్ అధినేత జెఫ్ బేజోస్కు చెందిన బ్లూ ఆరిజిన్ ఆదివారం 6 మహిళలతో న్యూ షెపర్డ్ రాకెట్ లాంచ్ చేసిందంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు బ్లూ ఆరిజిన్ సంస్థ అయితే అమెజాన్ అధినేత జెఫ్ బేజోస్కు చెందిందంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు 6 మహిళా బృందంతో స్పేస్లోకి అయితే వెళ్ళడం జరిగింది. సో ఇది కర్మాన్ రేఖ దాటి రోదస్లోకి ప్రయాణించిందంటూ కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే షెడ్యూల్డ్ కులాల సంక్షేమం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు పాలిటీకి సంబంధించి కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఉద్యోగాల్లో రిజర్వేషన్స్, వాటికి సంబంధించిన కేసుల గురించి కూడా కొన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు 46వ అధికరణ ప్రకారం రాజ్యాంగ పరిరక్షణలు, 38వ అధికరణ ప్రకారం రక్షణపరమైన పరిరక్షణలు ఆర్టికల్ 15. సో ఈ విధంగా మనకు కొన్నింటికి సంబంధించి జనరలైజ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు పాలిటీ బుక్లో చదివిన దానికి కొంత జనరలైజ్డ్గా న్యూస్ చదివిన దానికి కొంత అవగాహన అయితే డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ విషయాలు చదివితే కొంత ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఈ పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను టెలిగ్రామ్ మరియు వాట్సాప్లో అందుబాటులో ఉంచుతాను, చూసుకోండి ప్రయత్నం చేయండి. అదేవిధంగా డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డిని జపాన్ పురస్కారం వరించిందంటూ చూసుకోవచ్చు. ఆ దేశానికి చెందిన గ్యాస్ట్రో ఎంటరాలజిస్టులు ఆయనకు లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ పురస్కారాన్ని సోమవారం ప్రదానం చేశారంటూ చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ పురస్కారం పొందిన తొలి భారతీయ వైద్యుడు నాగేశ్వర్ రెడ్డి కావడం విశేషం అంటూ చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నీట్ రూల్స్ వెరీ టఫ్ అంటూ ఎడ్యుకేషన్ సంబంధించి పాయింట్ ఇవ్వడం జరిగింది. సో మనకు మే 4న జాతీయ స్థాయి వైద్య విద్యా కోర్సుల ప్రవేశ పరీక్ష అంటూ చూసుకోవచ్చు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫ్లైన్లో అయితే పరీక్ష నిర్వహించబోతుంది. గతంలో మనకు సిబిటి మోడ్లో కండక్ట్ చేసేది. సో ఫస్ట్ టైం మళ్ళీ సిబిటి మోడ్ నుంచి ఆఫ్లైన్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే చాలా నిబంధనలు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి క్లియర్గా ఎవరైతే ఎగ్జామ్కి వెళ్తున్నారో ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. సో మనకు వైద్య విద్యకు సంబంధించిన పరీక్ష అంటేనే చాలా టఫ్, అదేవిధంగా ఇది చాలా సెన్సిటివ్, అంటే సున్నితంగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. సో మనకు 2 గంటల ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలి. మధ్యాహ్నం 1:30 వరకే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతి. ఈ నెల 26న సిటీ ఇంటిమేషన్ వివరాలు విడుదల అంటూ చూసుకోవచ్చు. మే 1న ఎన్టీఏ సైట్లో అడ్మిట్ కార్డులు, విద్యార్థుల వస్త్రధారణ ఆభరణాలపై ఆంక్షలు, పరీక్షా కేంద్రాల వద్ద మెటల్ డిటెక్టర్లతో విద్యార్థుల తనిఖీలకు ఏర్పాట్లు, రాష్ట్ర వ్యాప్తంగా 65,000 మందికి పైగా విద్యార్థులు దరఖాస్తు అంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మీ బంధువులు కానీ మీ లేకపోతే మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా నీట్ ఎగ్జామ్ రాస్తుంటే వారికి ఒక గైడ్లైన్స్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇండియన్ నేవీలో మెడికల్ అసిస్టెంట్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 16 తేదీలోగా అప్లై చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి పోస్టులను అనుసరించి 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా IIFMAలో కూడా సీనియర్ రీసెర్చ్ ఫెలో అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సీనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టుల భర్తీకి భోపాల్లోని Indian Institute of Forest Management notification అయితే జారీ చేసింది. ఆసక్తి గల అభ్యర్థులు ఏప్రిల్ 25వ తేదీలోగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి National Dope Testing Laboratory application అయితే కోరుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే మే 26వ తేదీలోగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో మొత్తం పోస్టుల సంఖ్య 9 ఉన్నాయి. ఇందులో మనకు టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు అయితే పేర్కొనడం జరిగింది. పోస్టులను బట్టి సంబంధిత విభాగంలో బీఎస్సీ మరియు MLT ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా మనకు మైసూర్లో సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో రెగ్యులర్ ప్రతిపాదికన 18 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 10వ తారీఖు వరకు ఉంది. అదేవిధంగా ఎగ్జామ్ డేట్ వచ్చి జూన్ జూలైలో ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు బెంగళూరులోని హార్లో కూడా విజిటింగ్ కన్సల్టెంట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మొత్తం వేకెన్సీ 2 ఉన్నాయి. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆల్ ఇండియా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చెన్నైలోని Central Institute of Petrochemicals Engineering and టెక్నాలజీలో కూడా పలు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 21 వరకు ఉంది. అదేవిధంగా మైసూర్లోని సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో junior secretarial assistant, junior stenographer పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం వేకెన్సీ 14 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 7 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణలో పాలిసెట్ 2025 నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దీనికి 10వ తరగతి ఉత్తీర్ణ వారు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 19 వరకు ఉంది. ఎగ్జామ్ డేట్ వచ్చి మే 13న కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాల కోసం అయితే పాలిసెట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో కూడా 63 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 30 వరకు ఉంది. అదేవిధంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్టు కోల్కతాకు సంబంధించి కూడా 10 ట్రైనీ డాక్ పైలట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 24 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.